Good evening friends, I am Sharma from Best Luck Trade. Friends, ఈరోజు బిట్కాయిన్ ఈవినింగ్ నుంచి పరుగులు పెడుతూనే ఉంది. నేను ఆల్రెడీ నా పాత వీడియోలు కనుక మీరు గమనించినట్లయితే ఈ పరుగుని ముందే చెప్పినటువంటి channel Best Luck Trade. Bitcoin గురించి నేను మీకు నా ఓల్డ్ ఛానల్ ఓల్డ్ వీడియోస్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బిట్కాయిన్ని 62,000 నుంచి ప్రెడిక్షన్ చెప్తూ వచ్చాను ఫ్రెండ్స్. 62,000 నుంచి ప్రతి స్టెప్కి కనీసం $5,000 నుంచి $15,000 హైక్ వరకు ప్రెడిక్షన్స్ ఎట్ ఏ టైం చెప్పాను ఫ్రెండ్స్. సేమ్ మళ్ళీ ఇప్పుడు అదే జరిగింది, అలానే అవుతోంది. ఇవన్నీ కూడా ఎలా చెప్పగలుగుతున్నాము అంటే బెస్ట్ లక్ ట్రేడ్ యొక్క స్ట్రాటజీస్ అలాంటివి. సో మేము చేసేటువంటి క్యాండిల్ స్టడీ కానీ దాని momentum, international news, at the same time అందులోటువంటి ఇమిడీకృతమైనటువంటి డేటా ప్లస్ బిగ్ ట్రేడర్స్ యొక్క స్ట్రాటజీస్, ఇవన్నీ మిళితమై ఉంటాయి. అదొక్కటే కాదు, ఇండికేటర్స్ని చాలా వాడతాము. ఆ ఇండికేటర్స్ స్పెసిఫిక్గా ఫలానా అని చెప్పలేము, కానీ కొన్ని ఇండికేటర్స్ని మేము తయారు చేసుకున్నటువంటి మార్పులు చేర్పులు అదే ఇండికేటర్స్లో వాల్యూస్ని మార్పులు చేర్పులు చేసి మేము ఒక క్రీమ్ లేయర్ ఇండికేటర్ని ఫామ్ చేసుకున్నాం. ఆ ఇండికేటర్స్ని దీనిలో అప్లై చేసి మొమెంటంతో ఆ ఇండికేటర్స్ని మేము ప్లాన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. అది ఫలానా వాల్యూస్తో అప్లై చేసామని మేము చెప్పము. అదొక్కటే పారామీటర్ కాదు, న్యూస్ ఉంటుంది, ప్లస్ సైకాలజీ తెలిసి ఉండాలా, వాల్యూమ్స్ తెలిసి ఉండాలా, వెయిట్ ఎంత పడుతుందో తెలిసి ఉండాలి, ఇవన్నీ కూడా తెలిసి ఉండాలి. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ అన్నీ మిళితం చేసుకొని ఇది పక్కా ఇక వెళ్తుంది అనుకున్నప్పుడు మాత్రమే బెస్ట్ లక్ ట్రేడ్ ఆ ట్రేడ్ని డిక్లేర్ చేస్తుంది. ఎస్, ఇది ఇక్కడ వరకు వెళుతుంది అని. ఇప్పటి వరకు మీరు నా వీడియోలు చూసుంటారు. నా ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయనేది చెప్పడం కోసం చేశాను. సో ఇది మిమ్మల్ని ఇలానే ఫాలో అవ్వమని కాదు, అవి మీరు చేయలేరు కూడా. మీరు కంపల్సరీగా ఒక నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే మీ యొక్క ఫండ్ని జాగ్రత్త పరుచుకొని షేర్ మార్కెట్లో చేసుకోవాలి.
కాబట్టి మీ యొక్క ఫండ్ని జాగ్రత్తగా చూసుకోండి, షేర్స్లో చేసుకోండి. ఎస్, నేను ఎలా చేస్తున్నాను, మా సిస్టమ్ ఎలా ఉంటుంది అనేటువంటిది మీకు తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ బిట్ కాయిన్ ప్రెడిక్షన్ మళ్ళీ నేను మీకు చెప్పబోతున్నాను. ఆల్రెడీ చెప్పాను నా పాత వీడియోస్లో. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ నేనేం చెప్పబోతున్నాను. Bit coin buy on dips, పడినప్పుడల్లా కొనుక్కోండి. అది మీ యొక్క ఫండ్ కెపాసిటీని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్, మీ యొక్క ఫండ్ కెపాసిటీని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి prediction, bit coin first level వచ్చేసి, ఫస్ట్ లెవెల్ $102 ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ది వచ్చేసి ఇప్పుడు మీకు నెక్స్ట్ జరగబోయేది డిప్స్ వస్తాయి ఫ్రెండ్స్, కంపల్సరీగా డిప్ వస్తుంది. అందరినీ నిన్న వచ్చింది క్రాష్ బిట్ కాయిన్లో, భయంకరంగా డిప్ వచ్చింది. అసలు మొత్తం ఇంక ట్రేడ్ రివర్స్ అయిపోయింది, వెళ్ళిపోతుంది, మొత్తం వ్యానిష్ అయిపోయారు. ఇక బిట్ కాయిన్లో పైన కొనుక్కున్న వాళ్ళందరూ మొత్తం మటాష్, ఇక అయిపోయింది బిట్ కాయిన్ పని అని అనుకున్నారు అందరూ. ఇక దాన్ని వదిలేసి వేరే కాయిన్స్ మీదకి వెళ్దామని కూడా డిసైడ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ Best Luck Trade already ఎప్పుడో చెప్పింది ఏమని, బిట్ కాయిన్ 1,07,000కి వెళ్తుందని ముందే చెప్పింది. కావాలంటే నా పాత వీడియో చూసుకోండి. అది ఎక్కడ నాకు తెలిసేది 1,02,000లోనో ఎక్కడో చెప్పుంటాను, బహుశా 1 lakh. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ now ఇప్పుడు ఆ తర్వాత ఇది భయంకరమైన డ్రాప్ వచ్చింది, వచ్చి మళ్ళీ ఇమ్మీడియట్గా రిట్రేస్ అయిపోయింది. అట్లానే ఇప్పుడు కూడా ఇప్పుడు చెప్పింది ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతుందని ఎవరు చెప్పరు, చెప్పకూడదు కూడా. ఎందుకంటే మార్కెట్ అనేదే ఫ్లక్చుయేటింగ్ ఉండేది. కాబట్టి ultimate target next level is 1,02,000. Next target 1,02,000 and odd, around 2,300 like that అలా. Next level 1,07,000. 1,07,000 is the next one. ఈ రెండు ఒకేసారి చేరుకుంటాయా? నో. బోలెడని డిప్స్ వస్తాయి, పైకి వెళ్తుంది, మళ్ళీ పడుతుంది, మళ్ళీ లేస్తుంది, మళ్ళీ పడుతుంది, ఇలా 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 వెళ్తూనే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ వెళ్తుంది ఫ్రెండ్స్. సో దీన్ని బట్టి మీరు ఎలా దీన్ని హోల్డ్ చేసుకుంటాము, ఎక్కడ కొనుక్కొని అది కిందకి వెళ్ళిపోతున్నా మీకు ఆ ఫండ్ సరైన ఫండ్ని ప్రొక్యూర్ చేసుకునేలాగా అల్టిమేట్ టార్గెట్ చెప్పాను ఫ్రెండ్స్. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. Best Lucktrade ప్లాన్ చేసి అనాలిసిస్ చేసి దాన్ని ఫుల్గా స్క్రూటినీ చేసి ఒక టార్గెట్ చెప్పింది అంటే టార్గెట్ కొట్టి తీరతాం. Best Lucktrade మాటే శాసనం. చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అన్ని వీడియోస్లోనూ ప్రూవెన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది కూడా అంతే. Next step 1,02,000 and odd, ప్రస్తుతం 1,00,400లో ఉంది. అంటే $1,500 is going to achieve in a short span. Okay friends, $1,500. So దాన్ని బట్టి మీరు ఇక్కడ దిగినప్పుడల్లా కొనుక్కోండి, దిగినప్పుడు మాత్రమే కొనుక్కోండి. ఎక్కడ కొనుక్కుంటారు అనేది మీ యొక్క విజ్ఞుల పర్యవేక్షణలో మీరు వాళ్ళ సంప్రదింపులు చేసి మీరు కొనుక్కోవాలి. ఇది చెప్పడానికి నేను ఆథరైజ్డ్ పర్సన్ కాదు, అందువల్లే నేను చెప్పలేకపోతున్నాను. కానీ నాకుండే నేను ఎలా ట్రేడ్ చేసుకుంటాను, నేను ఎక్కడెక్కడ చేసుకుంటాను నాకు అవగాహన ఉంది. అది నేను since I'm not a SEBI registered person or authorized technical person కాదు కాబట్టి నేను అలాంటివి మీకు డిస్క్లోజ్ చేయకూడదు, చెప్పకూడదు కూడా. అందువల్ల నేను చెప్పట్లేదు. బట్ ప్రతి అడుగు ప్రతి ఒక్కటి నాకు తెలుసు, ఎక్కడ దాకా వెళ్తుంది కిందకి, మళ్ళీ ఎక్కడి నుంచి రిట్రేస్ అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి కిందకి వెళ్తుంది, ఇవన్నీ ప్రతి momentum, psychology, volumes, everything best luck ట్రేడ్కి వెన్నతో పెట్టిన విద్య. ఎస్ ఫ్రెండ్స్, ఛాలెంజ్ చాలా సగర్వంగా చెప్పుకోగలను. సో ఈ టార్గెట్స్ రెండు కూడా మీరు ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి టార్గెట్ ఫస్ట్ది 1,02,000 first target, and then second target 1,07,000. This is my second target. అంటే 1,02,000 నుంచి 1,07,000కి వెళ్ళిపోతుందా? పొరపాటు, పిచ్చి ప్రశ్న అది. ఈ 1,02,000 రావడానికే నానా గంతులేసి వస్తుంది. ఆ తర్వాత చాలా ఇబ్బందులు పెట్టి చాలామందిని సంకనాకిచ్చేసి అందరినీ చేసి 1,07,000కి వెళ్తుంది. ఇక దాని తర్వాత ఏమిటనేది అప్పుడు చూస్తాం, ఇప్పుడు కాదు. సో దీని వరకు మాత్రమే Best Lucktrade చేసిన పరిశోధన అన్నీ రంగరించి మొత్తం అన్నీ చేసిన క్రీమ్ లేయర్ తీసి అన్నీ అప్లై చేసిన తర్వాత వచ్చినటువంటి ప్రిడిక్షన్. సో ఇది ప్రిడిక్షన్. ఓకే ఫ్రెండ్స్, నా ప్రిడిక్షన్స్ 100% కరెక్ట్ అవుతాయి. కానీ మీరు మీ యొక్క సలహాదారులు, మీ ఆర్థిక పర్యవేక్షణ నిపుణులతో చర్చించి మాత్రమే మీరు ఇలాంటి వాటిల్లో ట్రేడ్ చేయవలసి ఉంటుంది. ఇది నా డిస్క్లైమర్గా భావించండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని కూడా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ప్రమోట్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచవలసిందిగా కోరుకుంటూ మీ Sharma from Best Luck Trade. Bye.